శివాయ గురవై నమ గురుభ్యో నమ మహిషాసురమర్దిని మూడవ శ్లోకం కదంబ ఐజగదంబ కదంబవన విలాసిని వాసరతే హాసరతే అని కూడా ఇక్కడ ఉంది శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు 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 కైతవ భంజని కైటభగంజని రాసర జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే అయి అంటే అమ్మవారు ఆయి అని అంటాము అయి అని అంటాము ఏదైనా అమ్మ అని అర్థం అక్కడ జగదంబ అని పిలుస్తూనే కదంబవన విలాసిని వాసరతే ఆసరతే కదంబ ప్రియ కదంబవన విలాసిని అంటే ఈ అమ్మవారు రూపం ఏదైతే ఉందో కదంబవనంలో అమ్మవారు శ్యామలాదేవిగా ప్రకాశిస్తూ ఉంటుంది అని మణిద్వీప వర్ణంలో చెప్పుంది మణిద్వీప వర్ణనికి ఒక మహత్తరమైన శక్తి ఉంది ప్రపంచంలో భండాసురుడనే అనే రాక్షసుడు తపస్సు చేత మొత్తం అందరినీ జయించే పరిస్థితికి వచ్చినప్పుడు తను చేసిన మహత్తరమైన దోషం ఏంటంటే పురుషులలో పురుషత్వాన్ని నాశనం చేస్తూ దేవతలలో ఉన్న పురుషత్వంలో కాకుండా ప్రపంచంలో ఏ పురుషుడు అనే మృగం కానీ జీవి కానీ మనిషి కానీ దేవుడు కానీ పురుషత్వం అనేది లేకుండా నపుస్తకత్వాన్ని ఇచ్చి అలాగే స్త్రీ అనే వంశ వంశ ఏదైతే ఉందో ఆ స్త్రీ అనే వంశజానికి రసత్వము అనే ఆనందాన్ని ప్రేరేపింపగల శక్తి ఏదైతే ఉందో దాన్ని కూడా నాశనం చేసి ఆపేశాడు మొత్తం ప్రపంచం స్తంభించిపోతే అప్పుడు అందరి దేవతలు కలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ బ్రహ్మాండానికి పైన మణిద్వీపంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది ఆ అమ్మవారిని వెళ్ళి కలిసి మార్గదర్శకం పొందితేనే పని అవుతుంది అని వెళ్తారనమాట అంటే మణిద్వీప వర్ణనకి మూలం మణిద్వీప వర్ణన ఎక్కడో స్వర్గంలోనో విష్ణులోకంలోనో శివలోకంలోనో కైలాసంలోనో కాదు మణిద్వీపం అనేది ఈ బ్రహ్మాండానికి పైన ఒక ద్వీపము ప్రత్యేకించి అమ్మవారిది అటువంటి మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు రోజుకి చెప్పన నూట పంతొమ్మిది రోజుల పాటు పారాయణం చేసిన వారికి సొంత ఇల్లు వస్తుంది అని మణిద్వీప వర్ణనలోనే ఉందన్నమాట ఫలశ్రుతులు అటువంటి మణిద్వీపంలో అమ్మవారు నానా వృక్షములు ముందరుంటాయి మణిద్వీపంలో ప్రవేశిస్తూనే రకరకాలైన వనాలు మొదలు వస్తాయి దాని తర్వాత ఐదు వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటితో కూడుకున్న వనాలు ఉంటాయి ఆ తర్వాత వస్తుంది కదంబవనం ఆ కదంబవనంలో అమ్మవారు శ్యామలాదేవిగా ప్రకాశిస్తూ ఉంటుంది శ్యామలాదేవి అంటే ఐ అనే ఇక్కడ వాక్యం ఎప్పుడైతే ముందర పడిందో అది ఐం వాగ్భవ బీజిష్టాత్రి అని మొదటి శ్లోకంలో కూడా చెప్పుకున్నాం ఆ ఐ అనేది సరస్వతి బీజం వాగ్దేవి స్వరూపిణి శ్యామలాదేవి ఈ తల్లి తెలివితేటలకి పలుకులకి సంగీతానికి విద్యకి బుద్ధికి బుద్ధి ప్రచోదనానికి వీటిలన్నింటికి ఈవిడే తల్లి శ్యామ శ్యామలాదేవి యొక్క ఆరాధన చేసే కాళిదాసుడు అంత మహత్తరమైన కవి అయ్యాడు కాళిదాసు గారి చరిత్రలో ఆయన అమ్మవారు చూసి అమ్మవారిని చూసిన వెంటనే మొట్టమొదటిగా పాడిన గద్యం శ్యామలా గద్యం సరస్వతీదేవి కృపకు చాలా తొందరగా ఫలితాన్ని ఇచ్చేదే శ్యామలాదేవి గద్యం అటువంటి శ్యామలాదేవి రూపంలో అమ్మవారు అక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే హాసరతే రెండిట్లో ఏ వాక్యమైనా చెప్పచ్చు వాసరతే అంటే వాసమునందు ఆసక్తిగల తల్లి అని ఒక అర్థం వస్తే వసించుట అని అంటారు ప్రతి జీవుల ఎందు అమ్మవారు వసిస్తుంది నివసిస్తుంది అతను మంచివాడైనా చెడ్డవాడైనా సరే అమ్మవారికి దాంతో సంబంధం లేదు సుఖ దుఃఖాలు అనే దానికి ఆవిడికి ఎటువంటి సంబంధము ఉండదు సుఖదుఖాలు అనేవి ఆవిడికి అంటనే అంటవు ఆయన ప్రతి జీవిలోనూ హృదయంలో అమ్మవారు తత్వ వివేక్ త పొందే బుద్ధి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గానుసారంగా అమ్మవారు ఎప్పుడూ దర్శనం ఇస్తూనే ఉంటుంది కానీ మనుషుడు అది ప్రేరేపింప చేయడానికి కావలసిన మార్గం సన్మార్గము భక్తి మార్గాన్ని పట్టుకున్నప్పుడే అమ్మవారు ఉంది అని తెలుస్తుంది దాన్నే వాసరతే అంటారు ఒకవేళ కొన్ని చోట్ల అక్కడ హాసరతే అని కూడా పూర్తి చేశారు హాసరథే అంటే అసుర సంహారం చేసేటప్పుడు అమ్మవారు వికటాట్టహాసం చేస్తూ అట్టాట్టహాసం చేస్తూ సంహారం చేస్తుంది అంటే అప్పుడు కూడా నవ్వుతూనే ఉంటుంది అలాగే భక్తులను అనుగ్రహించేటప్పుడు చిరువంత హాసంతో అనుగ్రహిస్తుంది ఎటువంటి నవ్వైనా సరే అటు అట్టహాసం కానివ్వండి ఇటు మందహాసం కానివ్వండి ఎటువంటి హాసం అయినా సరే అమ్మవారు ఎప్పుడు హాస్యంతోనే కనిపిస్తూ ఉంటుంది నవ్వుతూనే ఉంటుంది అని చెప్పడానికి కూడా ఒక అర్థం వస్తుంది అలాగే మూడవ వాక్యంగా రెండవ వాక్యంగా శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్య శిఖరి అంటే శిఖరములు గల శ్రేణుల ఎందు శిఖరి శిరోమణి పర్వత శిఖరాలలోనే శిరోమణి అంటే రాజు వారు అంటే హిమవత్ పర్వతం అటువంటి హిమవత్ పర్వతంలో తుంగ అంటే ఉన్నతమైన పర్వతాలు ఎక్కడైతే ఉన్నాయో హిమాలయాల్లో కూడా ఉన్నతమైన పర్వతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ శృంగ అంటే శిఖరముపై ఈ శిఖరం అనే దాన్ని మనం వాడుక భాషలో చెప్పుకోవాలంటే కైలాసగిరినే చెప్తాం మానసరోవరం అక్కడే ఉంటుంది అమ్మవారు ఎప్పుడు అక్కడే ఉంటుంది హిమాచల మహావంశ పావనాయ నమో నమ అని లలితా సహస్రనామా కూడా ఒక వాక్యం వస్తుంది అటువంటి అమ్మవారు మానస సరోవరంలో ఎప్పుడు నివసిస్తూ ఉండే అమ్మవారికి నమస్కరిస్తున్నాను అనే భావన వచ్చేటట్టుగా అమ్మవారు అక్కడ ఉంటుంది అని చెప్తూ మూడవ వాక్యంలో మధు మధురే మధు కైతవ రాసరతే అని అంటారు మధు మధురే అంటే తేనెల వలె మధురమైన నామములు కలిగిన తల్లి అమ్మవారు అలాగే తత్వమాధురి గుణము అమ్మవారిదే గుణమాధురి గుణము అమ్మవారి లీలా మాధురి అమ్మవారి అలా రకరకములైన మాధుర్యము తల్లి మాధుర్యము అమ్మవారి దగ్గర నుంచే మనం వినాలి అంత మధురమైన అమ్మవారికి కైతవ భంజని అంటే రాక్షసంహారము అనే దానికి చాలా విషయం ఏంటంటే కైతవము అంటే కపటము కపట నాటకం అంటారు కదా ఆ కపటము కపటముతో మధుర మధు మధురాసుడు అనేవాడు మధురాసుడు అనేవాడు రాక్షసమాయతో ఎన్నో కపటాలు చేస్తుంటే వాట్లన్నిటిని భజించి అంటే నాశనము చేసి గుర్తు వాడికి అసలు గుర్తు అనేదే లేకుండా చేస్తూ మధుకైట రాక్షసులని సంహరించి అల్లల్లాడిపోయి వాళ్ళు గంజని అంటే అరిచాడు అనమాట గట్టిగా అరుపులు కేకలతో ఏడ్చేసాడు ఆ కష్టానికి అలా వాడిని సంహరించిన అమ్మవారు లా ఆఖరిలో రాసరథే అంటే రసమునందు ఆసక్తి కలది అని ఒక అర్థం వస్తుంది అంటే అమ్మవారి యొక్క ఐదు రూపములు ఉన్నాయి మహాదేవి భాగవతంలో చెప్పిన రూపములు ఒకటి దుర్గాదేవి రెండవది లక్ష్మీదేవి మూడవది సరస్వతీదేవి నాలుగవది గాయత్రి ఐదవది రాధాదేవి రాసరథే అనేది రాధాదేవి యొక్క రూపత్వానికి ప్రతీక రాస రాధాదేవే పరమేశ్వరుడు యొక్క ఆనందకరమైన పార్వతీ శక్తి ఏదైతే ఉందో ఆ ఆ శక్తికి మూలం విష్ణుమూర్తికి యొక్క ప్రియురాలైన ప్రేయసి అయిన లక్ష్మీదేవి యొక్క ప్రేమ శక్తి ఏదైతే ఉందో దానికి కూడా శక్తి రాధా అనే పేరు అనమాట అలాగే కృష్ణుడి యొక్క రాసలీలలకు ఎవరినైతే మనం జోడించి మాట్లాడతామో రాధాదేవి అని అంటారు రాధా అంటే రసవత్తరమైన ఎలా అయితే శ్యామలాదేవి మణిద్వీపవర్ణంలో లలిత అమ్మవారిని కలవడానికి దేవతలందరూ వెళ్ళినప్పుడు వారు చెప్పిన బాధ భండాసురుడు ఇలా చేశాడు స్త్రీలకి రసత్తరమైన విషయాన్ని కూడా నాశనం చేశాడు అని ఎప్పుడైతే చెప్పారో ఆ శక్తిని ప్రేరేపింపగల శక్తి కూడా రాధా అనే అమ్మవారు అందుకని రాధాదేవి దాని రాసరతే అటువంటి రసవత్తరమైన విషయాలని కూడా ఆసక్తిగా దాని నుండి ఉద్భవించడం దగ్గర నుంచి ప్రేరేపించడం దగ్గర నుంచి అనుభవింపజేయించడం వరకు అమ్మవారు ఎల్లప్పుడూ రూపంలోనే ఉంటుంది అని అర్థం ఇక్కడ రసవత్తరమైన విషయములు అంటే స్త్రీకి రసవత్తరమైన విషయములు మనం అరుంధతి అనసూయ ఇలా ఎంతమంది పతివ్రతలు అని చెప్పేసి మహా ఋషిపత్నులు ఎంతమందినైతే అయితే చూస్తాము వారి యొక్క పతిసేవ అనుష్ఠాన సేవ దేశ సేవ అలా చాలా విషయాలయందు వాళ్ళకున్న ఆసక్తి దాన్ని వాళ్ళు సాధించిన విధా విధానం ఇలా ఇప్పుడు కూడా మనం చాలామంది స్త్రీలలో చూస్తూ ఉంటాం పురుషుడు కూడా సాధించలేనిది స్త్రీ సాధిస్తుంది అందుకే శాస్త్రంలో చాలా చోట్ల చాలా విషయాలు చెప్తూనే ప్రతి విషయాన్ని మొదట అమ్మతో వివరంగా చెప్పి అమ్మ సలహా తీసుకో వివాహం అయిన తర్వాత భార్యకి చెప్పి భార్య సలహా తీసుకో కర్ణేషు మంత్రి అని వివాహ విషయంలో కొన్ని చోట్ల వస్తుంది కర్ణేషు మంత్రి అంటే సలహాలు ఇవ్వడంలో మంత్రిలా సలహాలు ఇవ్వగల శక్తి గలది అని ఒక అర్థం అలాగే స్త్రీలలో చాలామంది ఉంటారు వాళ్ళ యొక్క శక్తి బుద్ధి కుశలత ఇవన్నీ ప్రేరేపింపడానికి గల కారణమైనది అమ్మవారు అనమాట అటువంటి రసవత్తరమైన అమ్మవారిని రాసరతే అని పిలుస్తారు జగదంబ ఐదు రూపములో రాధ అనే ఒక రూపం కూడా ఉంది కాబట్టి ఈ రాస కృష్ణ రాసలీలలు అని చెప్పే ఏవైతే ఉన్నాయో అది కూడా అమ్మవారి యొక్క రూపమే అని చెప్తూ చెప్తూ అటువంటి అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను జయ జయ హే మహిషాసుర పర్దిని రమ్యక పర్దిని శైలసుతే అని ప్రార్థన చేస్తున్నారు శివాయ గురవే నమ